Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు. ఈ నెల అంటున్నారు, మరి ఆ నెల అంటున్నారు. మరి ఎప్పుడు ఇస్తారో తెలుసుకునే ముందు స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే క్లారిటీగా మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్ళే ముందు పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐబిడి చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు, ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు రద్దు అవుతున్నాయి. అలాగే మూడు ఎకరాల పంట పొలమును ఏడు ఎకరాల బీడు భూములు రద్దు అవుతుంది. Aadhaar card, ration card fake చూపించిన, సదరం సర్టిఫికేట్ ఫేక్ చూపించిన రద్దు అవుతున్నాయండి. ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో అయితే మీకైతే మీకు తెలియజేయడం జరుగుతుందండి. చ- మంత్రి సీతక్క గారు అయితే పెంచుతాము డిసెంబర్ నెలలో అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక మన సీఎం గారు కూడా చెప్పడం జరుగుతుందండి. మరి ఏం చెప్తారో మళ్ళీ ఇంకో మరొక వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. మీటింగ్ మనకి డిసెంబర్లో అయితే అవుతుందండి, నైన్త్ టెన్త్ అలా అయిన తర్వాత మీకు ఈ సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాలు మరి ఏమేమి చెప్తారో మీకు సీఎం గారు అయితే తర్వాత మరొక వీడియోలో చెప్తాను. లైక్ చేయండి. Thanks for watching.